ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः आरोग्यं स्वच्छान्ति मे सदा। रवेरस्तं तावत् सूर्योदयो भवेत् कृष्णे गृहे दीपं तस्य नास्ति तदेव एकज्योतिर्जनार्दन मे पापं सन्ध्यादीपनमो।
కొంచెం వెనకాలకి వచ్చేయండి. కొంచెం వెనకాల.
Everyone, let's celebrate this moment with a round of applause. First, high energy.
That was most important level sports meet, the March Past. The March Past is not just a discipline of uniformity.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొని తెస్తా నాతో బొంబాయి రాయే. రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి.
ఏ అట్లుంటది పాపం పిల్లలు కష్టపడి.
స్వాగతం కృష్ణ శరణాగతం మధురాపురి సదనా మధువదనా మధుసూదన కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా.
Welcome one more guest of honor.
Look here, sir.
Next, I would like to end applause.
The torch is a universal symbol of peace, courage, and everlasting spirit of sports. As the Olympic flame has been
schools బ్రాంచ్తో నాకు మంచి అనుబంధం ఉంది. అదేవిధంగా నా ఇద్దరు పిల్లలు కూడా నారాయణ స్కూల్స్ సూపర్ సిఓ స్టార్ బ్యాచ్లో ఉన్నారు. సాగర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి బైరామల్గూడ బ్రాంచ్లో పాప ఫస్ట్ ఇయర్ నారాయణ కాలేజ్ కొత్తపేటలో చదువుతున్నారు. సో నాకు మా పిల్లలు చదివిన స్కూల్ ఇక్కడికి రావడానికి నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ఆపర్చునిటీ చాలా తక్కువ మందికి వస్తుంది, బట్ నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఈరోజు స్పెషల్ స్పోర్ట్స్ డే. ప్రతి స్టూడెంట్కి స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ నవే డేస్లో. మొన్న రీసెంట్లీగా జరిగినటువంటి వరల్డ్ కప్లో ఉమెన్స్ టీమ్ వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది, తెలుసా మీ అందరికీ? మనం కూడా సాధించాలి. సాధిస్తే ఏదైనా కానీ చాలా ఈజీ అయిపోతుంది. సాధించాలి అనే పట్టుదల ఉండాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి టూ డేస్ ఈ స్పోర్ట్స్ క్యాంప్ లో మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. ప్రైజ్ వచ్చినా రాకపోయినా పార్టిసిపేట్ కావాలి. ప్రైజ్ ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ప్రైజ్ తర్వాతకు వస్తుంది. ఒకసారి ఓడిపోతే ఓడిపోయినదే గెలుపుని సూత్రధార అవుతుంది. సో మీరందరికి కూడా అందరు కూడా స్పోర్ట్స్ లో పాల్గొనాలి. సో మీరందరూ కూడా మంచి ఇక్కడ పెట్టినటువంటి ప్రైజెస్ అన్ని కూడా అన్ని బ్రాంచెస్ కి ఈక్వల్ గా రావాలి. ఒకటే బ్రాంచ్ గా నారాయణ అనేది అన్ని ఎక్కడ అంటే చేతికి ఉన్నటువంటి ఐదు వేలు సమానం కాకపోవచ్చు, కానీ నారాయణ స్కూల్స్ అన్ని బ్రాంచెస్ కూడా సమానంగానే ఫీల్ అవుతాను నేను.
సో నాకు చాలా డిసిప్లిన్ అండ్ నా పిల్లల్ని చూస్తుంటాను, వాళ్ళకు ఉన్నటువంటి టైం ఉండదు, మాతో స్పెండ్ చేసే టైం కూడా ఉండదు. వాళ్ళకు ఉన్నటువంటి వర్క్ కానీ, even morning eight seven forty ఫైవ్కి స్కూల్ స్టార్ట్ అయితే ఎయిట్ థర్టీ వరకు నాకు ఫోన్ వస్తుంది, పాప ఈరోజు స్కూల్కు రాలేదు, బాబు స్కూల్కు రాలేదు, కాల్ వస్తుంది. అంటే అలా అలా డిసిప్లిన్, అలా వాళ్ళకు వర్క్ ఉన్నటువంటి చూస్తే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు లైఫ్లో సెటిల్ అవుతారని నాకు ఒక నమ్మకం ఉంది. నారాయణ స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఆ పిల్లలు సైడ్ ట్రాక్ అవ్వాల్సిన పని రాదు. వాళ్ళకు ఉన్నటువంటి డిసిప్లిన్, వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్, వాళ్ళకు ఉన్నటువంటి టార్గెట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనకు ఘట్కేసర్లో ఉన్నటువంటి ఇంటర్ మ్యాక్సిమం ఎంప్లాయీస్ అంతా కూడా నారాయణ స్టూడెంట్సే ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో రీసెంట్ గా సెలెక్ట్ అవుతున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కూడా నారాయణ స్టూడెంట్సే ఉన్నారు. రీసెంట్ గా కానిస్టేబుల్ సెలెక్ట్ అవుతున్న పిల్లలు కూడా నారాయణ పిల్లలే ఉన్నారు. వేరే స్కూళ్లకు అవకాశం లేకుండా అయిపోయింది. సో సో thank you. అందుకనే మీరందరూ ఈ రోజు కూడా స్పోర్ట్స్ లో అందరూ కూడా హ్యాపీగా మంచిగా టూ డేస్ ఎంజాయ్ చేయండి. అన్ని ప్రైజులు అన్ని బ్రాంచ్లకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్, ఇక్కడ గోపాల్ రెడ్డి సార్ లేకపోయినా ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసి ఇక్కడ ఉన్నటువంటి ఏజీఎం జిఎం గారికి అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ అదేవిధంగా.